Good morning all of you. Welcome to Anjan T V one News.
Super G S T super saving ర్యాలీలో పాల్గొన్న హిందూపురం M P B K Parthasarathy, M L A M S Raju, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల కేంద్రంలో సూపర్ GST సూపర్ సేవింగ్ అవగాహన కార్యక్రమంలో హిందూపురం M P B K Parthasarathy, M L A M S Raju, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పాల్గొని వ్యాపారస్తుల దగ్గర కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ తగ్గించడం వల్ల వస్తువుల ధరలు గణనీయంగా తగ్గడం, నిత్యావసర సరుకులు ధరలు తగ్గడం, మందులు ధరలు తగ్గడం ప్రజలకు చాలా ఉపయోగకరమైందని వివరించారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ తగ్గించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మంత్రి యువ నాయకులు నారా లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, మండల కన్వీనర్లు, జెడ్పీటీసీ సభ్యులు, సింగిల్ విండో అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అన్ని అనుబంధ కమిటీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చాలా బాగున్నాయి సార్. మొత్తానికి ఇంప్రూవ్ అవుతాం, వర్క్ స్టార్ట్ అవుతాయి.
వర్క్స్ అంతా ఆగిపోయినాయి గత ఐదు సంవత్సరాల
అదొక ఆశ మాకు. అది పెరిగితే అందరికీ అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మా షాప్.